హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. కప్పు బెల్లం కస్టర్డ్ పౌడర్ తోటి సింపుల్గా స్వీట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్యాన్లో కప్పు బెల్లం వేసి 1.5 కప్పు వాటర్ పోసుకోవాలి. బెల్లం ఏం పాకం రానవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఇలా బెల్లం కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1/4 కప్పు కస్టర్డ్ పౌడర్ వేసి బాగా ఈ బెల్లం సిరప్లో కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలండి. ఇది కంప్లీట్గా చల్లారి పెట్టేసుకోవాలి, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ప్యాన్లో కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. కప్పు బెల్లానికి కప్పు బొంబాయి రవ్వ సరిపోతుంది. ఇది లైట్గా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసి ఈ నెయ్యి అంతా ఈ బొంబాయి రవ్వలో కలిసేలాగా బాగా వేయించుకోవాలండి. చిన్న స్పూను ఇలాచీ పొడి వేసి ఈ రవ్వలో అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు చల్లారిన బెల్లం సిరప్ పోసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా బాగా రవ్వలో కలిసేలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోవాలండి. చాలా చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చు. అలాగే చాలా బాగుంటుందండి స్వీటు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు నెయ్యిలో వేయించుకున్న కాజు పిస్తా పలుకులు పైన ఇట్లా గార్నిష్ చేసుకోవటమేనండి. ఇలా వేసి ప్రెస్ చేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత పీసెస్ కట్ చేసుకోవటమేనండి. బెల్లంతో చేసాం కదా, చాలా చాలా బాగుంటుంది. బెల్లం ప్లేస్లో మీరు షుగర్ కూడా వేస్ట్ చేసుకోవచ్చు. ఈ బొంబాయి రవ్వ custard barfi మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ మీ ముందు తీసుకొస్తాను. Thank you for watching.